కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః భజంత్యనన్యమనసో జ్ఞాత్వా భూతాదిమవ్యయం. ముందర శ్లోకాలలో ఆసురీ ప్రకృతిని అంటే రాక్షస ప్రవృత్తిని కలిగి ఉండేటువంటి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ శ్లోకంలో మరియు ఇంక తర్వాత శ్లోకాల్లో కూడా దైవీ ప్రకృతిని అవలంబించేటువంటి వాళ్ళ లక్షణాలు తెలియజేయబడ్డాయి. సత్వగుణము కలిగి ఉన్నటువంటి మహాత్ములు పరమాత్మని అనన్య చిత్తంతో సేవిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు పరమాత్మ యందు రెండు విశిష్ట గుణాలను చూస్తారు. అవేంటంటే ఆది కారణత్వము, అవ్యయత్వము. భగవంతుడు సమస్త చరాచర ప్రపంచానికి ఆది కారకుడు, ఆది కారణుడు కూడా, ఇంకా నాశనము లేనివాడు. ఇటువంటి మహత్తర గుణాలు ప్రపంచంలో ఏ పదార్థమునందు లేవు. పరమాత్మ సనాతనుడు, అనాది స్వరూపుడు. మిగిలిన పదార్థములన్నీ ఆద్యంతములు కలిగినవే, పైగా అవి అల్పములు. పరమాత్మ అవ్యయుడు, నాశనము లేనివాడు. మిగిలినవన్నీ నాశనములే. కనుక మహనీయులు ఈ విషయాలన్నీ తెలుసుకుని కనిపించేటువంటి వాటిని శాశ్వతముగాను కాకుండగా కనిపించేటువంటివన్నీ కూడా అశాశ్వతముగాను, పరమాత్మను శాశ్వతముగాను తెలుసుకుని ఈ జగత్తులో అతనినే పరమోత్కృష్టుడు అని భావించి అనన్య చిత్తముతో భగవంతుడినే సేవిస్తూ ఉంటారు. అనన్య మనసః అంటే మనస్సు మరి యొక్క దాని యందు లగ్నం కాకుండా ఇతర వ్యాపకము లేక ఒకే ధ్యేయమునందు నిలకడగా ఉన్నట్లయితే దానిని అనన్య మనస్సు అంటారు. అటువంటి అనన్య మనస్సులో పరమాత్మను ధ్యానించాలంటే ప్రపంచంలోని ఇతర వస్తువులలో ఉండే దోషాలు, పరమాత్మలో ఉండే శాశ్వత గుణాలు బాగా తెలుసుకోవాలి. ఒక వస్తువు గురించిన పరిజ్ఞానం బాగా ఉన్నప్పుడే దానిపై విశ్వాసం ఏర్పడుతుంది. అలాంటి విశ్వాసం ఉన్నప్పుడే దానిపై అనన్య మనస్సు సంభవిస్తుంది. అలాగే కనిపించే వస్తువుల యొక్క దోషాలను తెలుసుకుంటే వాటి మీద విరక్తి కలిగి ఇంకా మనస్సు బయటకు పరిగెత్తకుండా పరమాత్మ ఎందే నిలకడగా ఉంటుంది. ఈ శ్లోకంలో మహాత్ముడంటే ఎవరో చక్కగా వివరించబడింది. మహాత్మ అనేది ఒక బిరుదు. ప్రయత్నిస్తే అది ప్రతి వారికి లభిస్తుంది. ఎవరైతే దైవీ ప్రకృతిని కలిగి ఉండి భగవంతుని యందు అనన్య మనస్కులే ధ్యానిస్తూ ఉంటారో అలాంటి వారిని మహాత్ములు అంటారు. కనుక ఈ మహాత్మ శబ్దం పొందటానికి జాతి, మత, కుల, గోత్రాలతో పనిలేదు. రాక్షస ప్రవృత్తిని కలిగి ఉండి కామక్రోధాదులతో నిండిపోయి భగవంతుని ఎవరైతే స్మరించరో వాళ్ళు ఎప్పటికీ మహాత్ములు కాలేరు. వాళ్ళు అల్పాత్ములు, పైగా దురాత్ములు కూడా అవుతారు. లోకంలో భగవంతుని ధ్యానించేటువంటి వారు చాలా మందే ఉంటారు. కానీ అనన్య మనసుతో ధ్యానించేవారు చాలా తక్కువ. మనస్సులో కొంత భాగం భగవంతుడి పైన, మరికొంత భాగం ప్రాపంచిక విషయాల మీద ఉంటుంది. అలా కాకుండా నూటికి నూరు శాతం దైవం మీదే మనస్సు మీద ఉండేలా చూసినట్లయితే అటువంటి వ్యక్తి యొక్క మనస్సు పరిపూర్ణత చెందుతుంది. అలాంటి మనస్సు ఇంకా మనస్సుగా ఉండకుండా చిద్రూపంగా దైవ స్వరూపంగా మారిపోతుంది. అదే మోక్షం. జై గురుదత్త.